వడ్డీ వ్యాపారులకు ఇది షాకింగ్ న్యూస్ అనే చెప్పాలి. ఇకపై ఎవరికైనా అప్పు ఇచ్చారో మీరు ఊచలు లెక్క పెట్టాల్సిందే. అవును, కేంద్ర ప్రభుత్వం కొత్త చట్టాన్ని తీసుకురాబోతోంది. భౌతికంగా కానీ డిజిటల్ మార్గంలో కానీ మీరు ఎవరికైనా రుణాలు ఇస్తే జైలు శిక్షతో పాటు జరిమానా కూడా చెల్లించాల్సి ఉంటుంది. జాగ్రత్త. ఇదేంటి, అవసరానికి అప్పు ఇవ్వడం కూడా తప్పేనా అనుకుంటున్నారా? అవసరానికి అప్పు ఇవ్వడం తప్పు కాదు, కానీ అధిక వడ్డీకి రుణాలు ఇచ్చి అవి వసూలు చేసుకోవడం కోసం రుణగ్రస్తులను వేధింపులకు గురిచేస్తుండటంతో వారు బలవన్మరణాలకు పాల్పడుతున్నారు. లోన్ యాప్ల వేధింపుల కారణంగా ఎంతోమంది ఆత్మహత్య చేసుకుంటున్నారు. అవసరాలకు అధిక వడ్డీకి అప్పు తీసుకొని తిరిగి చెల్లించలేక బలవన్మరణాలకు పాల్పడుతున్నారు. ఈ నేపథ్యంలో వాటిని కట్టడి చేసేందుకు కేంద్ర ప్రభుత్వం కొత్త చట్టాన్ని తీసుకురానుంది. అనుమతులు లేకుండా భౌతికంగా లేదా డిజిటల్ మార్గంలో రుణాలు ఇచ్చేవారికి పదేళ్ల వరకు జైలు శిక్షతో పాటు కోటి రూపాయల వరకు జరిమానా విధించేలా కొత్త బిల్లును ప్రతిపాదించింది. ఇది చట్టంగా మారితే బంధువులకు ఇచ్చే రుణాలు మినహా పర్మిషన్ లేని వడ్డీ వ్యాపారులు, లోన్ యాప్లు అప్పులు ఇవ్వడం కుదరదు. అనియంత్రిత రుణ వ్యాపార కార్యకలాపాలను అడ్డుకోవడంతో పాటు వినియోగదారుల ప్రయోజనాలను పరిరక్షించేందుకు R B I working group twenty twenty one నవంబర్లో తన నివేదికను సమర్పించింది. అనియంత్రిత రుణ కార్యకలాపాలను నిషేధించేందుకు ప్రత్యేక చట్టం తీసుకురావడంతో పాటు పలు చర్యలను వర్కింగ్ గ్రూప్ సూచించింది. ఆర్బీఐ లేదా ఇతర నియంత్రణ మండళ్లతో పాటు ఏదైనా చట్ట ప్రకారం రుణ వ్యాపారం కొనసాగించేందుకు అనుమతి లేని వ్యక్తులు లేదా సంస్థలను నిషేధించాలని ప్రభుత్వం ఈ ముసాయిదా బిల్లులో ప్రతిపాదించింది. నియంత్రిత రుణాలకు సంబంధించిన ఏ చట్టం పరిధిలోకి రాని భౌతిక, డిజిటల్ లేదా ఇతర మార్గాల్లో నిర్వహించే రుణ కార్యకలాపాలను అనియంత్రిత రుణ వ్యాపారంగా బిల్లు నిర్వచించింది. ఈ నియమావళికి విరుద్ధంగా రుణాలిచ్చేవారికి కనీసం రెండేళ్ల నుంచి ఏడేళ్ల వరకు జైలు శిక్షతో పాటు రెండు లక్షల రూపాయల నుంచి కోటి రూపాయల వరకు జరిమానా విధించనున్నట్లు బిల్లులో ప్రతిపాదించారు. రుణగ్రహీతలను వేధించటం లేదా అనైతిక పద్ధతుల్లో బకాయిల రికవరీకి పాల్పడే వారికి మూడేళ్ల నుంచి పదేళ్ల వరకు జైలు శిక్షతో పాటు జరిమానా కూడా విధించాలని బిల్లులో ప్రతిపాదించారు. అనియంత్రిత రుణదాత, రుణగ్రహీతల ప్రాపర్టీలు పలు రాష్ట్రాలు లేదా కేంద్రపాలిత ప్రాంతాల్లో విస్తరించి ఉన్నా లేదా ప్రజా ప్రయోజనాలకు భంగం కలిగించేలా ఉన్నా ఆ కేసును సిబిఐకి బదిలీ చేయాలని కూడా బిల్లులో ప్రతిపాదించారు. Banning of unregulated lending activities పేరుతో రూపొందించిన ఈ ముసాయిదా బిల్లుపై twenty twenty five February thirteen నాటికి సూచనలు, అభిప్రాయాలు తెలపాలని ప్రజలను ప్రభుత్వం కోరింది.